ఇస్సాకును అడిగాడు ఇస్సాకును అడిగాడు నువ్వు ప్రేమిస్తున్న ఒకగానొక కుమారుడైన ఇస్సాకును బలిగా ఇవ్వమంటే ఏమాత్రము ఆయన ఆలోచన చేయలేదు. అంటే భయం అంటే ఏంటి డెఫినేషన్ చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అసలు దేవుని పట్ల భయం కలిగి ఉండడం అంటే ఏంటి? ఆది కాండంలో ఒక్క మాట చదివి నేను ముందుకెళ్తాను. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో అసలు భయం అంటే ఏంటి, దేవుని భయం అంటే ఏంటి, ఇరవై రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనాన్ని చదువుతాను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకము, అతనినేమి చేయకము, నీకు ఒక్కడయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనపడుచున్నదనెను. దేవునికి భయపడువాడు ఎవరు? దేవునికి భయపడువాడు అబ్రహాం గారు. ఏం చేశారు ఆయన? ఇందువలన నాకు తెలిసింది. దేని వలన? దేవుడు చెప్పిన మాట చెప్పినట్టుగా వినడం వలన, దేవుని ఆజ్ఞానుసారంగా జీవించడమే, దేవుని చిత్తములో జీవించడమే దేవునికి భయపడడం అంటే కదండి. దేవుని భయం కలిగిన వాడు అబ్రహాం గారు. సందర్భం తెలుసు కాబట్టి నేనేం ఎక్స్ప్లెయిన్ చేయట్లా. భయం అంటే అది. దేవు మనం దేవుని భయభక్తులు కలిగి జీవిస్తున్నాము అని అనుకుంటుంటాం కదా. విశ్వాసులముగా, క్రైస్తవులముగా మనము దేవునికి భయపడుతున్నాము అని అనుకుంటున్నాం. నిజంగా భయపడుతున్నామా? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నిజంగా భయపడుతున్నామా? భయపడుతుంటే ప్రతి క్షణము కూడా, ప్రతి సమయములో కూడా, ప్రతి సందర్భములో కూడా ఆయన మాటలు జ్ఞాపకం ఉండాలి. ఆయన ఎలా ప్రవర్తించమన్నాడో జ్ఞాపకం ఉండాలి కదండి. అబ్రహాం గారికి ప్రతి సందర్భంలో కూడా జ్ఞాపకము ఉన్నాడు, ఆయన దేవుని ఎదుట జీవిస్తున్నాడు అని కదా. దేవుని ఎదుట దేవుని మాట చొప్పున ఆయన జీవిస్తున్నాడు. ఈ విషయం యోసేపు గారి జీవితంలో కూడా మనకు అర్థమవుతుంది కదా. భయభక్తులు కలిగి జీవించడం అంటే పాపం చే నేను ఎలా నా దేవుని ఎదుట పాపం చేస్తాను, ఎవరి ఎదుట పాపం చేస్తాను అంటున్నాడు? దేవుని ఎదుట. అంటే అర్థం ఏమవుతుంది? యోసేపు గారు మాట్లాడుతున్న మాట మనకు తెలుసు, ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఆది కాండంలో కదా. నా దేవుని ఎదుట నేను ఎలా పాపం చేస్తాను అని అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? నేను నా జీవితము నా దేవుని ఎదుట ఉన్నాయి అనే కదా. తను ఏం చేసినా అది నా దేవుడు చూస్తున్నాడు, నన్ను గమనిస్తూ ఉన్నాడు. ఈ స్థితిని తీసుకొచ్చింది ఆయన. అది నేను లో నేను ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో వెళ్ళినా, జైలుకు వెళ్ళినా, లేకపోతే ఈ ఉన్నత స్థానంలో ఆయన నన్ను తీసుకొని వచ్చిన నా ప్రతి పరిస్థితిలో ఆయన నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను భయపడలేదు, ఏనాడు కూడా సనగలేదు, గొనగలేదు, ఏనాడు కూడా ఆయనకు వ్యతిరేకంగా జీవించలేదు.
ఆ స్థితిని కలిగి ఉండాలి విశ్వాసిగా, క్రైస్తవులముగా. ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో దేవుడు నిన్ను నన్ను మనల్ని చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. భయపడడం అంటే అది. ఎప్పుడు, ఎక్కడ, ఏ సమయంలోనైనా నా దేవునికి నేను వ్యతిరేకంగా మాట్లాడతానేమో, వ్యతిరేకంగా ప్రవర్తిస్తానేమో, చెప్పినది చేయకుండా జీవిస్తానేమో అనే భయం కలిగిన వారు ఆనాటి భక్తులందరూ కూడా కదండి. భయం అంటే అది. దేవుని భయం కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన. ఆ భయము లేకపోతే ఏమవుతుంది? సుఖస్థితి. ఆ భయం లేకపోతే దేవుణ్ణి మరిచిపోయే అవకాశం.